జనాలు ఫుల్ ఉన్నారు.
రైట్ గాయ్స్, ఫస్ట్ ఇక్కడ నుంచి అందరు లేచి వేవ్గా స్టార్ట్ అవ్వాలి. One, two, three.
Time నేను లైవ్ లో చూడడం, లైటింగ్స్ అవి మామూలుగా లేవు.
నేను కూడా
రోడ్డు మీదకి అసలు హైలైట్ కనిపిస్తున్నాయి.
ఇంకా లోపలికి వెళ్తే ఎలా ఉంటుందా?
అంటే చాలా మంది చూసిన వాళ్ళకి ఏమనిపించకపోవచ్చు, కానీ చూడని వాళ్ళకి మాత్రం చాలా ఎక్సైట్మెంట్ అనిపిస్తుంది. హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు అయితే ఈవినింగ్ ఈవినింగ్ అయింది. ఈ రోజు కాదు, రోజు అయితే ఉంటుంది అనుకోండి ఈవినింగ్. ఈ రోజు అయితే మేము ఉప్పల్ స్టేడియంకి మ్యాచ్ చూడడానికి వెళ్తున్నాము. ఇప్పుడే మ్యాచ్లు అనుకున్నారా?
క్రికెట్
ఐపీఎల్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనుకున్నారా? అవును, మ్యాచ్ సీసీఎల్ మ్యాచెస్ అయితే జరుగుతున్నాయి. ఆ మ్యాచ్కి మాకు టికెట్స్ ఇచ్చినారనమాట. ఈ దీవెన వాళ్ళ స్కూల్లో టికెట్స్ ఇచ్చారు.
దీవెన.
దీవెన అండ్ దీవెన్ బాబు వాళ్ళ స్కూల్లో టికెట్స్ ఇచ్చారు. యాక్చువల్గా నేను ఐపీఎల్ మ్యాచ్ చూడాలి ఈసారి స్టేడియంలో అనుకున్నా. అంటే ఇంతవరకు నేను ఎప్పుడు లైవ్ మ్యాచ్కి స్టేడియంకి వెళ్ళలేదు. ఒక ఇది ఇది ఉండే నాకు ఎప్పుడు ఒక్కసారైనా నేను స్టేడియంలో లైవ్లోకి వెళ్ళి ఆ నైట్లో ఆ లైటింగ్స్ అవన్నీ చూడాలని ఒక చిన్న ఎప్పటి నుంచో ఉంది. చాలాసార్లు ట్రై చేసినా కానీ ఇక్కడ మనకి ఉప్పల్లో జరిగినప్పుడు ఐపీఎల్ మ్యాచెస్ ఇవి జరిగినప్పుడు ట్రై చేసే అంటే కుదరలేదు. నేను ఉండకపోవడము ఆ మ్యాచ్లప్పుడు, లేకపోతే టికెట్స్, లేకపోతే అవి ఏవో చాలా రీజన్స్ వల్ల నేను వెళ్ళలేదు.
లేదు, నేనెత్తా
ఈసారి ఐపీఎల్ స్టార్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా వెళ్ళాలి ఒక మ్యాచ్.
నేనే
అది కూడా ముంబై మ్యాచ్. ముంబై మ్యాచ్ ఏం ఏది ఎవరితో ఉంటుంది? ఎస్ఆర్ఎస్తో ఉంటుంది అనుకుంటా ఉంటే ఇక్కడ మన దగ్గర, లేదా వేరే ఏదైనా సరే ముంబై మ్యాచ్, ఎంఐ మ్యాచ్ ఉన్నప్పుడు, ముంబై ఇండియన్స్ మ్యాచ్ ఉన్నప్పుడు వెళ్ళాలి ఖచ్చితంగా అని చెప్పి మొన్ననే అనుకున్నా. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళ స్కూల్లో పిలిచి ఇట్లా టికెట్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు. సీసీఎల్ మ్యాచ్ మన తెలుగు వారియర్స్ అను ఇంకా వేరే భోజ్పూరి అనుకుంటా, భోజ్పూరి
ఇది వన్ టేక్ వన్ టేక్ అయిపోతుంది.
ఏవి టికెట్స్?
ఓ అక్కడ ఉన్నాయి తీసుకో, భోజ్పూరి భోజ్పూరి దబాంగ్స్ ఏదో ఉంటుంది వాళ్ళకి మ్యాచ్.
అమ్మ దొంగ.
ఆల్రెడీ టూ నుంచి స్టార్ట్ అయింది కర్ణాటక అండ్ చెన్నై. కర్ణాటక చెన్నై కూడా ఆల్రెడీ టూ నుంచి స్టార్ట్ అయింది. అంటే ఒకేసారి ఒక టికెట్ తీసుకొని మనం రెండు మ్యాచ్లు చూడొచ్చంట. ఇంకా ఆఫ్టర్నూన్ ఏం వెళ్తాం లేండి ఆ మ్యాచ్లకి, ఎండకి ఏం పోతాము అయినా అని ఇంకా పోలేదు. కాకపోతే మన తెలుగు వారేస్తాము ఇప్పుడు ఉంది మ్యాచ్. నేనేంటి ఆ నైట్ ఎఫెక్ట్లో చూడాలి, ఆ లైటింగ్స్ అవి ఒకసారి చూడాలని అంతే. మ్యాచ్ అయిపోయిన దాకైతే ఉండము. దీవెన వాళ్ళు, దీవెన బాబు కూడా ఇంట్రెస్ట్ ఉంది, పోదాం పోదాం అన్నారు కాబట్టి ఇంకా అసలు నేను ఐపీఎల్ మ్యాచ్కి వెళ్దామని నాకు ఉంది, పోవాలని లేదు ఇప్పుడు. కానీ ఇంకా వీళ్ళు వెళ్దాం వెళ్దాం అంటే ఇంకా స్కూల్లో ఇచ్చారు కదా అని స్కూల్లో ఇచ్చారు కదా అని చెప్పేసి వెళ్తున్నాము. అవి కూడా త్రీ వచ్చినాయి మాకు కరెక్ట్గా, త్రీ టికెట్సే ఉన్నాయి.
స్విగ్గీలో సేల్స్ మ్యాన్ లాగా.
అంటే లాస్ట్కి త్రీ దొరికినాయి. ఈ రోజు ఉంది ఫోర్టీన్త్, అలాగే ఫిఫ్టీన్త్ కూడా ఉంది మ్యాచ్. కానీ ఫిఫ్టీన్త్కి తీసు లేవు.
టికెట్స్ ఓన్లీ ఫోర్టీన్త్కి అయితే మాకు ఇచ్చేదన్నమాట. ఇప్పుడైతే వెళ్తున్నాము. వెళ్ళేసి అసలు ఎట్లా ఉంటుందో ఏంటో, అక్కడ
చెప్పుతున్నా.
ఒకటే టికెట్ ఉందని
రష్ ఉంటుందా, ఎలా ఉంటుంది, అసలు ఎటు నుంచి వెళ్ళాలి, ఇంతవరకు నాకు అసలు ఐడియా కూడా లేదు. ఫస్ట్ టైం వెళ్తున్నాము.
మీకు తెలుసా, నేను కూడా వస్తున్నాను.
నాకు నాకు తెలియదు దీవెన, నేను ఎప్పుడు పోలే, ఫస్ట్ టైం నేను కూడా పోవడం స్టేడియంకి. థియేటర్ కంటే చాలాసార్లు పోయినా, ఏ థియేటర్కి పోయినా నాకు ఉంటుంది అవగాహన, కానీ స్టేడియంలో లేదు. స్టేడియంకి వెళ్తే ఎట్లా ఉంటుందో అక్కడ ఎలా ఉంటుంది.
ఉప్పల్ స్టేడియం, చెన్నై స్టేడియం
చూడు,
మా దీని బాబు రాను అన్నాడు. వాడు మొన్నటి నుంచి నిన్న నుంచి రాను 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 అన్నాడు. మళ్ళీ ఇప్పుడేమో రాడా.
ఆయనకి ఇష్టమైన హీరో రా ఇష్టమైన హీరో రాడని రానంటుండు. మళ్ళీ నేను వస్తా అనేసరికి మళ్ళీ నేను కూడా వస్తా అంట పోటీకి.
కాదు,
మళ్ళీ ఎందుకు
ఇదే కాట్స్ ఫస్ట్ కాదు
ఒకసారి అంటే అది చెప్తానంట.
కార్డు కాదమ్మా ఇది పాస్.
తెలుగు.
అబ్బో తెలుగు తెలుగు వారియర్స్ కోసం వస్తాను అంట.
తెలుగు
ఓకే సరే అండి, ఇక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీసుకోవచ్చు, మన ఇష్టం. మనం అక్కడ తీ తీయకూడదు అని ఏముండదు. వీడియోస్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. మీకు కుదిరితే ఆ వీడియో కూడా తీస్తాను. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వీలుంటే మళ్ళీ టైం అవుతుంది, వెళ్ళాలి అక్కడ దాకా, ఉప్పల్ దాకా వెళ్ళాలి కదా.
ఎంత ఎంత
ఓకే అండి, మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది.
గిల్లి గిల్లి ఇట్లా
వాళ్ళ అమ్మ ఒక్కతే ఉంటుంది ఇంట్లో ఇప్పుడు ఇంకా.
హ్యాపీ ఎంజాయ్ ఎంజాయ్ అందుకే అందుకేనా ఎందుకెళ్ళు నాన్న వెళ్తుంది పో, మళ్ళీ టైం అయిపోతుంది, తొందర రెడీ అంటుంది.
అవునా,
నీకు టైం ఉంది, నీకు చూడవా ఇప్పుడు? చూడపో చూడపో, అన్నయ్య వాళ్ళకి ఇస్తా అన్నది. నువ్వు రానంటే
పెద్ద ప్లానింగ్లే.
మేము వెళ్ళకపోతే వేరే వాళ్ళు ఉన్నాడు, వాడు అనిల్ గాడు వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, వెళ్తాం బాబాయ్ అన్నాడు. సరేరా నేను వీళ్ళు వెళ్ళకపోతే ఆ దీవెన వాళ్ళు వద్దంటే నీకు ఇస్తారా అంటే సరే బాబాయ్ అన్నాడు.
నిన్ననే చెప్పినా మీరు పోకపోతే ఎవరు పోవాలని.
వీళ్ళేమో వెళ్ వెళ్దామన్నారు, ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళిపోతున్నాం. నాకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు అంటే ఈ మ్యాచ్కి. ఐపీఎల్ చూడాలని ఉంది నాకు స్టేడియంలో. అది
వస్తే వస్తాడు కానీ ఒక పిల్లలతో ఒక పేరెంట్,
టికెట్స్ ఉండాలి అక్కడ, పిల్లలతో పేరెంట్స్ అక్కడ వాళ్ళకి సంబంధం లేదు. స్టేడియంలో టికెట్ ఇది ఉంటేనే పంపిస్తారు లోపలికి.
పిల్లల్ని బట్టే పేరెంట్సా?
పేరెంట్స్ అవన్నీ ఉండవు అక్కడ,
ఇప్పుడు పేరెంట్స్ కాదా ఇచ్చింది
చిన్నపిల్ల
అది స్కూల్లో వరకే.
స్కూల్లో?
అక్కడ స్టేడియంలో టికెట్సే,
ఇగో ఇది ఉందనుకో,
ఒక టికెట్కి ఒక పేరెంట్ ఒక అట్లా లేదా?
అట్లా ఏమి ఉండదు, అట్లా లేదు.
ఇది ఉందనుకో, ఇప్పుడు తమ్ముడు పెళ్ళి పట్టుకుని సరే పంపిస్తాడు వాడు, ఎవ్వరు ఎవ్వరు లేకపోయినా సరే.
ఓకే అండి, మొత్తానికి అయితే బయలుదేరుతున్నాము. Thank you. మా వీడియో ఫుల్గా చూసేసేయండి. మీరు ఎవరు మా వీడియోలు చూసిన వాళ్ళు ఎవరైతే లైవ్ మ్యాచ్ చూసారో స్టేడియంలో కామెంట్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని కామెంట్ చేయండి. ఎక్కడెక్కడ చూసారు, ఏ ఏ మ్యాచ్ చూసారు కూడా కామెంట్ చేయండి. Okay, thank you. Stadium దగ్గరికి అయితే వచ్చేసినామండి. మెట్రో ఇటు ఎక్కి ఆ సైడ్ దిగాలి. మా దీవెన బాబు చూడండి వెళ్తాడు.
అటు కదా లెఫ్ట్ సైడ్.
లెఫ్ట్ సైడా? మనం ఎప్పుడు ఇక్కడే పోతాం కదా.
అవి అక్కడ డి అని ఉందిగా, డి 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 అంటే దీవెన, దీవెన్.
ఎక్కడ తమ్ముడు ఉరుకుతున్నా నడవాలా?
This is the stadium. First time నేను లైవ్లో చూడడం. లైటింగ్స్ అవి మామూలుగా లేవు.
నేను కూడా.
రోడ్డు మీదకి అసలు హైలైట్ కనిపిస్తున్నాయి.
ఇంకా లోపలికి వెళ్తే ఎలా ఉంటుందా?
అంటే చాలా మంది చూసిన వాళ్ళకి ఏమనిపించకపోవచ్చు, కానీ చూడని వాళ్ళకి మాత్రం చాలా ఎగ్జైట్మెంట్ అనిపిస్తుంది కదా.
ఏసీస్ ఉంటాయా అక్కడ?
ఇప్పుడు ఎట్లా వెళ్ళాలో ఏందో అంటే అక్కడ గైడ్లైన్స్ ఉంటాయి అనుకున్నా.
ఏసీస్ ఉంటాయా? ఏసీ మరి ఎట్లా ఇక్కడ చల్లగాలి వస్తుంది?
ఏసియా దీవెన చల్లగాల ఓపెన్ ఉంది కదా మమ్మీ, ఇది చుట్టూ మొత్తం అంతా ఓపెన్ ప్లేస్, చెట్లు అవన్నీ. ఓ జనాలు ఫుల్ ఉన్నారు.
So right guys, first ఇక్కడ నుంచి అందరు లేచి వేగంగా స్టార్ట్ అవ్వాలి. One two three stand up. Forward వెళ్ళాలి.
ఎవరెవరు బ్యాటింగ్ చేస్తారో కూడా తెలియట్లే.
ఒక్కొక్కరు కూర్చున్నారు.
ఎవరు తమనా అశ్విన్,
కానీ ఎదుగుతున్నావా? కానీ పైకి వెళ్తే చాలా
కానీ ఏం కనిపించదుగా.
ఏమన్నా అక్కడ కనిపిస్తుంది.
ఓ నాలుగు వికెట్స్ పోయినాయా?
దీవెన ఎలా ఉంది స్టేడియం? నువ్వు అప్పుడే చూసినావు స్టేడియం, నేను ఇప్పుడు చూసిన. నువ్వు ఇప్పుడే చూసేసినావు. నువ్వు కూడా ఆడాలి అట్లా, నేర్చుకుంటా అన్నావుగా. ఏంటిది ఇక్కడ ఏమైంది? మనం దీంట్లో చూద్దాం. మేము ఇక్కడి నుంచి జూమ్ చేసినాం అనమాట. మనకి పైన కూర్చున్నామండి. పైన ఈ లైన్ చిన్న చిన్నగా కనిపిస్తుంది మనకి లైవ్లో. టీవీలోనేమో దగ్గర కనిపిస్తారు, కానీ లైవ్ అసలు హైలైట్ ఉంది. నాకైతే అసలు చాలా మిస్ అయింది మళ్ళీ. అఖిల్ బ్యాటింగ్ చేస్తున్నాడు. అఖిల్ అటు సైడ్ ఏమో సాంబా అంట. ఇటు సైడ్ ఇటు సైడ్ ఇక్కడ
ఎవరు? నాకు
Ball miss, dot ball, two dot ball.
నాన్న.
Wide wide ball wide ball.
Warriors ఇక్కడ నుంచి రావాలి.
అమ్మ మొత్తానికి అయితే అయిపోయిందండి. అయిపోలే ఇంకా మ్యాచ్ ఏమి అయిపోలేదు, మేము వచ్చేసినాం.
తడి చేయి పెట్టకు, మెత్తగా అవుతుంది.
అంతసేపు ఉండాలంటే మన వల్ల అయ్యేవాదు కదా.
వాచ్ the ఫస్ట్.
లెవెనా?
పోవడమే మేము లేటుగా పోయినాం, తొందరగానే వచ్చేసినాం. పోయేసరికి చాలా టైం పట్టింది. ఈవినింగ్ టైము, ట్రాఫిక్ టైము. మేము అది ఎంత మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత ఎన్ని ఎన్నో number ten number ten gate దగ్గర నుంచి చుట్టూ స్టేడియం చుట్టూ తిరిగినాం.
మళ్ళీ అక్కడ ఎలవట్లేదు అన్నారు.
చాలా లాంగ్ ఉన్నాయి వామ్మో, అన్ని గేట్లు ఉంటాయా?
అమ్మ వాటర్ ఇవా
ఆ తిరగడానికి టైం పట్టింది మాకు. పోయి కొద్దిసేపే కూర్చున్నాం.
ఈయన వెళ్దామా వెళ్దామా?
దీవెన కొంతసేపు ఉందామని కాబట్టి ఉన్నా, లేకపోతే నేను ఎప్పుడూ వచ్చేటండి. నువ్వే కదా దీవెన, పోదామంటే ఉండాలనిపిస్తుంది, పోవాలనిపిస్తుంది, ఉండాలనిపిస్తుంది, పోవాలనిపిస్తుంది. నువ్వు ఉందామన్నావు కొద్దిసేపు.
నాకు కూడా బోర్ కొట్టలే.
వాళ్ళ ఫ్రెండ్ వచ్చిండు.
మీ ఫ్రెండ్ నీ ఇక్కడే కలిసిందా మీ దగ్గర?
కానీ మస్తుంది అది. ఎట్లా దీవెన చెప్పు? అసలు మన బయట నుంచి ఆ ఆ గ్యాప్లో కనిపించింది ఫస్ట్ లైవ్.
సూపర్.
అసలు లైట్ బా ఎంత బాగుంది కదా అసలు. ఏమో అసలు గోల గోల బా ఎంత హాయి అసలు మస్తు అనిపిస్తుంది నాకైతే.
అమ్మో
అతనే చూస్తున్నా, నేను అసలు మ్యాచే చూడట్లే.
కంట్లో చూడు,
అటు ఇటు ఆ లైటింగ్ సైడ్ ఈ లైటింగ్, ఆ జనాలకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి.
చూడు
సిక్స్ కొడితే అరవడం.
కంట్లో.
ఏ జనాలు బాగానే వచ్చారు. ఇంకా రేపు ఎక్కువ వస్తారు సాటర్డే. ఇంకా బాగా వచ్చింది.
పోదామా మళ్ళీ?
ఏమైందో ఏమో మ్యాచ్ మరి నాకైతే తెలియదు కానీ వచ్చేసినాం మేము. చాలా బాగుంది, చాలా ఎక్స్పీరియన్స్ మాత్రం వస్తుంది.
మ్యాంగోతో చేస్తారంట.
ఇంకా ఇంటర్నేషనల్ మ్యాచ్లు అయితే ఇంకా మజా ఉంటుంది. జనాలు అంటే పర్లేదు, ఫుల్ కావలేదు కానీ
మమ్మీ మ్యాంగో చేస్తారంట.
ఐపీఎల్ మ్యాచ్లు ఖచ్చితంగా వెళ్ళాలి.
ఆ రోజు నుంచి వీడు మ్యాంగో అంటుంది.
ఓకే అండి, thank you, thank you so much. అందరు బాగా సపోర్ట్ చేస్తారు మన హీరోస్కి, మన వాళ్ళందరికీ.
మ్యాంగో లాగానే అనిపిస్తుంది కదా అక్క, మ్యాంగో లాగానే అనిపిస్తుంది కదా.
మేము వచ్చేటప్పుడు తెలుగు వారియర్స్ అశ్విన్, తమన్ అవుట్ అయ్యారు. అఖిల్ ఆడుతున్నాడు బ్యాటింగ్, నిఖిల్ అవుట్ అయ్యిండు సెకండ్ ఇన్నింగ్స్ అది.
నిఖిల్
నిఖిల్ అని ఇంకెవరో సాంబా అంట, మరి ఆయన ఎవరో నాకు తెలియదు కానీ
నీకు దాంట్లో బిగ్ బాస్ నీకు కాదు
బిగ్ బాస్ నిఖిల్ కాదు, హీరో నిఖిల్ తెలుసు,
మన దగ్గర తెలుసు నీకు తప్ప.
కార్తికేయ హీరో.
తెలుసు, నాకు కూడా తెలుసు.
Eighteen pages
okay అమ్మా, ఆకలి ఇంక తినేసేయండి. ఏడా ఆకలి, చిప్స్ కొన్నారు, ఐస్ క్రీమ్ తిన్నాడు దీవెన్ బాబు, పెద్ద ఐస్ క్రీమ్ తిన్నాడు.
పెద్దరా
మరి పెద్దది కాదు దీవెనది, అయ్యే మరి అబ్బా
పెద్దరా ఉంటుంది. ఇంకా ఇంకా
అంత సీన్ లేదు, పెద్దది అది.
ఇంకా తిన్నా.
మరి అది పెద్దది కాదా ఐస్ క్రీము?
అయితే దీన్ని ఎంత వచ్చింది నాకు
యాక్చువల్గా లోపలికి not అలౌడ్ అంటండి, ఏమి బాటిల్ కానీ ఏ ఫుడ్ ఐటమ్స్ కానీ ఏది అలౌడ్ లేదు. మేము తీసుకెళ్ళినాం రెండు వాటర్ బాటిళ్ళు, ఒక పాప్కార్న్ ఉంటే ఇంట్లో చేసింది వాళ్ళమ్మ, దాంట్లో బాక్స్లో పెట్టించింది తిందామని. అవి not allowed, బయటే పెట్టిన, అక్కడ అక్కడ గేటు తగిలించిన. మళ్ళీ లోపల కొనుక్కోవడమే ఏదైనా, కానీ మస్తు రేట్లు ఉంటాయి లోపల.
పౌచ్ పౌచ్ కనుక్కున్నామంటే బుక్ స్టాల్ క్లోజ్ చేసింది.
మీద గోల ఏం పని లేదు వెనక్కి.
ఫస్ట్ నేను చెప్తే పెద్ద
రేపు స్కూల్ ఉందా?
నేను చెప్పిన.
ఓకే అండి, thank you, thank you so much.
ఓరాకు
ఇదనమాట మా వీడియో.
నేను పాత వీడియోస్ చెప్పా.
మాకైతే చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది video? Thank you, bye bye Deevena,
నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకో.
Bye.
bye Deeven.
Bye.
నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పలే?
బాగుంది.
బాగుందా?
దాంట్లో ఆయన ఎంత కదా అఖిల్ బాగా ఆడాడు.
Thank you,
నువ్వు మ్యాచ్ చూసావా లేకపోతే మొత్తం ఆ నాన్న అది కొందామా ఇది కొందామా బైక్ మీద వెళ్ళేటప్పుడు పండుకుండు. మ్యాచ్ చూసావా?
thank you అండి, thank you so much, bye.
చూసావా?
మ్యాచ్.